Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ శుభోదయం, శుభ ఆదివారం. రాధ కన్నులు బెదిరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను అంటూ ఒక అద్భుతమైన రచనను మనకు అందించిన కవిమిత్ర శ్రీ వివి సత్యప్రసాద్ గారి కలం నుండి జాలువారిన మరొక ఆణి ముత్యం. ఈ పద సంపదకు అంతే అందంగా అద్భుతమైన స్వరాన్ని కూర్చి వారి యొక్క మధురమైన కంఠంతో ఆలపించారు శ్రీమతి వాడ్రేవు ఉమా కామేశ్వరి గారు. ఈ అద్భుతమైన పాటను ఇంకా ఆలస్యం చేయకుండా అందరం కలిసి వెంటనే వినేద్దామా? ఏమండోయ్, విన్న తర్వాత తప్పకుండా ఈ ఆడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్లుగా మనం తప్పకుండా షేర్ చేయాలి.
రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. కానుగల నొరసికొని జుమ్ము జుమ్మని వీచు పవనముల సడి మురళి నాదమనుకొని భ్రమసే. కానుగల నొరసికొని జుమ్ము జుమ్మని వీచు పవనముల సడి మురళి నాదమనుకొని భ్రమసే. రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. గాలి తాకు నరాలు తనపైని పుష్పాలు నాథుడే వెనుకగా చల్లినాడని తలచి రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. యమునా నదిని వీచు గలగలల శబ్దాలు ప్రాణనాథుని అడుగు చప్పుళ్ళుగా తలచి రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. నీలి నీడల నరసి నిజకాంతుడని తలచి కౌగలించగపోయి తెల్లబోయిన ముగుద రాధ హృదయము బెదరెను, త్రుటిలోన రాధ కన్నులు చెదరెను.
విరహ వేదన చిందు రాధనారాధనకు చిలిపి కృష్ణుడు మెచ్చి తోబూచులాడెనట. రాధ హృదయము బెదరెను త్రుటిలోన రాధ కన్నులు చెదరెను. రాధ హృదయము బెదరెను త్రుటిలోన రాధ కన్నులు చెదరెను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.